Hi everyone, hello, vanakkam, namaste. Welcome to Ravi Suji vlogs channel. ఈరోజు అయితే మనం ఏ ప్లేస్ ఎక్స్ప్లోర్ చేయబోతున్నామో ఇప్పుడు కాసేపట్లో చూసేద్దాం. అవును, అసలు ఈరోజు ఏ ప్లేస్ ఎక్స్ప్లోర్ చేస్తున్నామో నాకు కూడా తెలీదు. సుజీయే ప్లాన్ చేసింది. సుజీ, ఈరోజు ఏ ప్లేస్ ఎక్స్ప్లోర్ చేయబోతున్నావు?
ఆ, నాకు కూడా తెలీదు.
నువ్వే కదా ఏదో ఒక ప్లేస్కి వెళ్దామని చెప్పావు ఈరోజు.
చెప్పాను కానీ మర్చిపోయాను ప్లాన్ చేయడానికి.
సరే, ఇంకేం చేస్తాం, ఈరోజైతే no plan weekend vlog. పదండి ఎక్స్ప్లోర్ చేసేద్దాం. ఇప్పుడైతే నాకు ఆకలేస్తుంది. ఇప్పుడైతే ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి తినేసి వెళ్దామా?
ఓకే, వెళ్దాం.
సరే పదండి, ఇప్పుడైతే తినేసి ఆ తర్వాత మనం ఏమేం చేయాలో చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే స్టార్ట్ అయితే అయిపోయి అలా హైవేలో వస్తూ ఉన్నాం. వెతుకుతూ ఉంటే ఇక్కడ హైవేలో ఒక రెస్టారెంట్ అయితే దొరికింది. ఏదో food హాలిక్ రెస్టారెంట్ అంట, ఆంధ్ర క్విసైన్ లాగే ఉంది. ఇప్పుడే food ఆర్డర్ చేసాం, టేస్ట్ ఎలాగుందో చూద్దాం. సుజీ, food ఎలా ఉంది?
తెలీదు.
లంచ్ అయితే కంప్లీట్ చేసుకొని మళ్ళీ బయలుదేరాం. అలాగే ఈసీఆర్ రోడ్లో travel చేయాలని స్టార్ట్ అయ్యి ఈ పాటికే వన్ అవర్ అయితే అయ్యింది. ఇంకా డ్రైవ్ చేస్తూనే ఉన్నాను. కాసేపు అయితే బ్రేక్ ఇచ్చా. ఎంత దూరం వెళ్తామో మాకైతే తెలీదు. ఈ జర్నీ ఇలా కంటిన్యూ చేస్తూనే ఉంటాం. ఎక్కడైతే అలిసిపోతామో మళ్ళీ రిటర్న్ అయిపోతాం.
ఆన్ the రోడ్లో బీచ్ ఒకటి చూసాం. ఇక్కడైతే two wheelers four wheelers park చేసి లోపలికి వెళ్తున్నారు. మేము కూడా లోపలికి వాక్ చేస్తున్నాం. కొంచెం అయితే దూరం లోపలికి నడవాలి. నడుస్తున్నాం. సుజీ చూడండి కామ్గా నడుస్తుంది. No plan Weekend అని చెప్పి ఎన్ని విన్యాసాలు చేయాల్సి వస్తుందో ఈరోజు. ఇంకా ఎన్ని ప్లేసెస్ తిరుగుతామో నాకైతే తెలీదు. ఇంకా కొంచెం ఫ్యూ స్టెప్స్లో అయితే బీచ్ వచ్చేస్తుంది. అక్కడికి వెళ్ళి అయితే ఎంజాయ్ చేద్దాం. ఎంట్రన్స్ దగ్గర అయితే అంత బాగాలేదు. ఇక్కడ చూడండి ఎంత బాగుందో ప్లేస్. ఇంకా ఫ్యూ స్టెప్సే మనం అయితే బీచ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఫైనల్లీ బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి ఇప్పుడైతే బీచ్ చూపిస్తాను.
మెయిన్ రోడ్ నుంచి చూస్తున్నప్పుడు ఈ బీచ్ కోసం ఇంత దూరం నడవడం అవసరమా అనిపించింది. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఎంత ప్లెజెంట్ ఫీల్ ఇస్తుందో అని. మేము బీచ్లో ఎంటర్ అవుతున్నప్పుడు చాలా తక్కువ మందే ఉన్నారు. కానీ ఎంటర్ అయిన కాసేపటికే చాలా ఎక్కువ మంది అయితే అయిపోయారు. అలా అని ఇదైతే క్రౌడెడ్ బీచ్ ఏం కాదు. యూజువల్గా మేము ఇక్కడనే కాదు ఎక్కడికి వెళ్ళినా కానీ కాసేపు ఖాళీగా ఉన్నట్టే ఉంటుంది, కానీ వెంటనే క్రౌడ్ అయిపోతుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలాగే ఫీల్ అయ్యారా?
బీచ్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది. ఇంకా వెనకాల చూసారుగా, అక్కడ వరకు అయితే నడవాలి. లాస్ట్ వరకు అయితే ఒక వాక్ వేసేద్దాం.
కొంచెం బీచ్ ఖాళీగా ఉన్నప్పుడే వండర్ఫుల్ వీడియో షాట్స్ అయితే క్యాప్చర్ చేశాను. ఆ వీడియో షాట్స్ అయితే ఇప్పుడు చూసేద్దాం.
బీచ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. టైం పోయేదే తెలియట్లేదు. చాలా రిలాక్స్గా అయితే ఉంది. ఇక్కడే కొంచెం టైం స్పెండ్ చేసి అయితే వెళ్దాం.
అదేంటో మేము వీడియోస్ క్యాప్చర్ చేస్తున్నప్పుడే క్లైమేట్ కూడా బాగా ఫేవర్ చేసింది. జస్ట్ అలా నించొని బీచ్ని చూస్తుంటే చాలు, ఆ సౌండ్స్ వింటూ అలా అన్ని థాట్స్ అయితే మర్చిపోతాం. ఈ స్పెసిఫిక్ షాట్ అయితే మాకు ఒక బ్యూటిఫుల్ మెమరీ.
ఆల్రెడీ ఇప్పటికే చాలా దూరం అయితే వచ్చేసాం. ఇంకాసేపు డ్రైవ్ చేస్తే Mahabalipuram కూడా వచ్చేస్తుంది. ఇంకో ఫిఫ్టీన్ కిలోమీటర్సేగా, పదండి అక్కడ వరకు అయితే డ్రైవ్ చేసేద్దాం. ఇప్పుడైతే మనం Mahabalipuram దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకో ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అనుకుంటాను. మీరు Mahabalipuram ఎంటర్ అవ్వక ముందే దారిలో చాలా రిసార్ట్స్ అయితే చూస్తారు. ఇప్పుడైతే మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇదైతే కల్దాన్ సముద్ర ప్యాలెస్. ఇది ఒక లగ్జరీ ప్రాపర్టీ. మేము కూడా ఒకసారి విజిట్ చేయాలని అయితే అనుకుంటున్నాం. ఇప్పుడు మనం క్రాస్ చేయబోయే రిసార్ట్ అయితే గోల్డెన్ సన్ beach resort. ఈ రిసార్ట్ అయితే ఆల్రెడీ మేము విజిట్ చేసాం. ఆల్రెడీ ఆ షార్ట్ మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఛానల్ విజిట్ చేసి వాచ్ చేయండి. There you go, we are entering Mahabalipuram entrance. చూడండి, మనమైతే అలా టైం పాస్ చేస్తూ ఇంటి నుంచి Mahabalipuram వరకైతే డ్రైవ్ చేస్తూ వచ్చేసాం.
డ్రైవ్ చేస్తూనే Mahabalipuram వరకు అయితే వచ్చేసాం. ఆల్రెడీ లేట్ అయిపోయింది. నెక్స్ట్ టైం మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు ఏ ఏ ప్లేసెస్ కవర్ చేయాలనేది చూపిస్తాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే please like, share and subscribe Ravi Suji Vlogs channel. Press bell icon for instant notification. Signing off for now, this is Ravi Kiran and you are watching Ravi Suji Vlogs channel. Keep smiling. Bye bye.